ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఇంటి దగ్గరనే ఉంటున్నాం కదా, ఇక డైలీ రొటీన్ పని అన్నమాట. వంట అయితే చేస్తున్నా, అన్నం అయితే అయ్యింది. ఇగో అన్నం అయితే వండిన, కాకరకాయలు అయితే కోసి పెట్టిన, రెండే కాకరకాయలు వెళ్ళినవి. ఇక నాకు కూర కంటే ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇక ఫ్రై చేస్తున్నా. రెండు కాకరకాయలు కాబట్టి ఇగో చిన్నది పెట్టిన. ఇక నేను ఇక్కడ వంట చేస్తున్నా కదా, ఐషు అక్కడ ఏం చేస్తుందో చూద్దాం. నాతో పాటు తను కూడా శనక్కాయలు ఏంపుతా అని తీసుకుపోయింది, చూద్దాం పండి. ఐషమ్మ, శనక్కాయలు ఏంపినావా అప్పుడే? శనక్కాయలు ఉడికినాయి అప్పుడే నువ్వు తింటున్నావా? మరి నాకు పెట్టవా? ఫ్రెండ్స్ చూడండి ఎంత అన్యాయమో. ఐషమ్మ అయితే శనక్కాయలు ఏంపుకుంది, ఇగో ఇళ్ళనేమో ఉడకబెట్టింది, నాకు ఇవ్వకుండా ఒక్కతే తింటుంది. దొంగ. నాకు పెట్టవా? మమ్మీకి పెట్టరు ఎవరన్నా? ఆడ నా శనక్కాయలు మాడిపోతున్నవి గ్యాస్ మీద, పోయి ఏంపుదాం. ఇంకా ఫ్రెండ్స్ రేపటి నుంచి అయితే నాట్లు అన్నమాట. బిజీ బిజీ టైము అసలు. ఇక పొద్దున 6 గంటలకు పోతే నైట్ వచ్చేసరికి 7:30 అట్లా అవుతుంది, 7:30 8 అవుతుంది. అసలు సొక్కులు వదులుతాయి అన్నమాట. మస్తు ఇబ్బంది నాటు. మనం పొద్దున 9 గంటలకు పోయి 5 గంటలకు వస్తేనే అమ్మ అలసిపోయినాం అని అనిపిస్తుంది. ఇంకా ఆ నాటు ఎట్లుంటుంది అంటే బురద తిని బురద కక్కాలన్నమాట, చాలా రిస్క్. మళ్ళీ అందులో ఒకటి మా గుంపులో అందరికీ ఇంటి దగ్గర చేసేవాళ్ళు, నాకైతే అత్త లేదు, మామ లేరు. ఇక ఐషు చిన్నమ్మాయి, ఐష్ అయినా చేయడానికి ఎవరు లేరు. ఇక నాకు రిస్క్ అన్నమాట. వాళ్ళకంత రిస్క్ ఉండదు, నాకైతే చాలా రిస్క్. కానీ చేసుకోవాలి తప్పదు. మన మన పని అనుకొని చేసుకుంటూ ముందుకెళ్ళాలి. నాకెందుకులే ఆయన చేయట్లేడు నేను ఎందుకు చేయాలి అన్న స్వార్థం అయితే నాది కాదు. మా ఆయన ఆయనకు తోచిన పని ఆయన చేస్తాడు. ఆయన చేసినా చేయకపోయినా కానీ నేనైతే నా కుటుంబం కోసం నేను కష్టపడుతూనే ఉంటా. చాలామంది అంటారు కష్టజీవి కష్టజీవి అని. తప్పదు, ఏం చేస్తాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లలు అయ్యారు. ఇక వాళ్ళు చేయట్లేరని మనం చేయకుంటుంటే ఇక మన పిల్లలు అడుక్కొని తినవలసిందే. మన కోసం కాదు బతికేది, మన పిల్లల కోసం. అందుకనే నేను ఇంతగానం కష్టపడుతున్నా. ఇంకొకటి ఏంటంటే ఒక అన్నయ్య ఏమని కామెంట్ పెట్టిందంటే, నువ్వు వీడియోల కోసం పొలంలోకి వెళ్తున్నావా ఎట్లా, నాకేం అర్థం కావట్లేదని కామెంట్ పెట్టిండు. అన్నయ్య, వీడియోల కోసం పెట్టే వాళ్ళు వాళ్ళు వేరే ఉంటారు. నా ఫేస్ చూస్తే నేను ఓన్లీ వీడియోల కోసమే అల్ల దిగేటట్టు కొడుతుందా? కష్టజీవి అన్నయ్య. చూసిరా ముఖం మొత్తం గుంతలకు పోయి కళ్ళు బొక్కలు వెళ్ళి మొత్తం అసలు జ్వరము నాకైతే ఇప్పుడు 15 రోజులు 20 రోజులు జ్వరం రాబట్టి. అయినా కానీ నా కుటుంబం కోసం నేను పోరాడుతున్నా. ఎక్కడా కూడా వెనుకంజ వేయకుండా పిల్లలుర్రు, పిల్లల్ని మంచిగా చదివించాలి అన్న పట్టుదలతోటి ఎంత కష్టాన్నైనా ఇష్టంగా భరించుకుంటూ ముందుకెళ్తున్నా.
ఫ్రెండ్స్, ఇక శనక్కాయలు అయితే అబ్బా అయినవి, మళ్ళీ శనక్కాయలు మారుతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇట్లా మా ఊర్లో చుట్టాలు ఉంటారు కదా, మాది మర్రూరు కదా, ఇక వేరే ఊర్లలో చుట్టాలు ఉంటారు కదా, మా పెద్దమ్మని ఈ విధంగా అడిగిరంట. ఏమని అడిగిరంటే, ఆ బుజ్జి నిజంగా అంత కష్టపడుతుందా, ఆ బుజ్జి వీడియోలు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది, మన ఇంట్లో మన ఆడపిల్లకు జరిగినట్టే ఉంది అని అడుగుతుర్రంట. ఫ్రెండ్స్, నేను వీడియోల కోసం అయితే కాదు పోయేది, నిజంగా నేను పొద్దున్న లేస్తే మట్టి తిని మట్టి కక్కుతా. ఇప్పుడు వీడియోల కోసం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కష్టపడతారు, కానీ నా వీడియోలు మొత్తం పొద్దుగుక్కులు పనియే వస్తాయి కదా. అట్లాంటప్పుడు ఆ విధంగా ఎట్లా పెడతా, పెట్టాను కదా. నేను కష్టజీవి, ఒక రైతు బిడ్డ. ఇక నేను ఏంటంటే చాలామందికి ఆదర్శంగా నిలవాలని ఫిక్స్ అయినామన్నమాట. ఏంటంటే కొంతమంది భర్త పట్టించుకోవట్లేడు, నాకు నేను ఎందుకు చేయాలి, నాకేం అవసరం అని చాలామంది ఇట్లా అపోహ పడుతుంటారు కదా. భర్తలు ఇంట్లో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కానీ మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనకు పిల్లలుండ్రు, మన జీవితం ముఖ్యం కాదు, మన పిల్లల జీవితం ముఖ్యం అన్నమాట. వాళ్ళ కోసం ధైర్యాన్ని తెచ్చుకొని మనం ముందుకు వెళుతూనే ఉండాలి. మనం పోయే దారిలో కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, కానీ ఆ కుక్కలను చూసి మనం బయట భయపడకూడదు. ఆ కుక్కలు మనం వెళ్తుంటే భయపెడతా ఉంటాయి, ఎదుగుతారేమో అన్న దూరు ఆలోచనతోటి వాళ్ళు భయపెడతానే ఉంటారు. కానీ మనం ఎక్కడ కూడా భయపడకుండా మనం ముందుకెళ్ళి మన పిల్లల కోసం మనం పాకులాడుతూనే ఉండాలి. ఇక నేనైతే అంతే అన్నమాట. నాకు సపోర్ట్గా మా అమ్మ మా తమ్ముడు ఉండ్రు, నా కుటుంబం ఉంది, మీరందరూ ఉండ్రు. యూట్యూబ్ ఛానల్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు నాకు. చాలామంది ఏంటంటే కామెంట్స్ బ్యాడ్గా రావట్లే, నువ్వు చాలా లక్కీ అని అంటారు. నిజం చెప్పాలంటే నేను అదృష్టవంతురాల్ని. చాలా కామెంట్స్ బ్యాడ్గా పెడతారు, చూస్తున్నాం కదా. నేను కూడా వీడియోస్ వేరే వాళ్ళే చూస్తాను కదా, కామెంట్స్ బ్యాడ్గా వస్తున్నవి. ఇక నావి మాత్రం కష్టజీవి అని వస్తున్నవి, ఎందుకంటే కష్టపడతా కదా. నేనైతే ఆదర్శంగా నిలవాలనుకుంటున్నా చాలామంది ఆడవాళ్ళకి. పట్టించుకోకపోతే నాకెందుకు ఈ జీవితం, నేను చేయాలన్నా ఆయన చేయండి అనుకుంటారు, కానీ తప్పు అది. మన పిల్లల కోసం మనం పోరాడుతూనే ఉండాలి. కనీసం ఒక చెయ్యి జాపి బతకకుండా మన రెక్కల మీద మన కాళ్ళ మీద మనం బతకగలగాలి. ఒకరికి చేయి చాపకూడదు. నాది ఏంటంటే ఒకరి కింద చేయి చాపి బతకకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడ్డామనుకో, అబ్బా ఫలానా మంచిగా కష్టపడి పిల్లల్ని చదువుకుంటుంది అని అన్న పేరు వస్తుంది. మనం వేరే వాళ్ళ కింద చేయి చాపినామనుకో, దీనికి ఏమొచ్చిందిరా, ఇది పౌతు వాళ్ళని వీళ్ళని అడుక్కుంటుంది, పిల్లలను పెట్టుకుంటుంది అని ఈ విధంగా అనుకుంటూ వస్తారు. సమాజం ఎట్లుంటుందో తెలుసు కదా, అంగైతే అంగు దెంగైతే దెంగ అనుకుంటా ఇట్లా ఈ విధంగా మాటలు మాట్లాడతారు. అందుకనే ఎవ్వరికి చేయి చాపకుండా మన కాళ్ళ మీద మనం బతకాలి. వాళ్ళు మంచిగా పంచభక్ష పరమాన్నాలు తిన్నా కానీ మనం ఒక్క పూట పచ్చడి వేసుకుని తిన్నా కానీ మన ఇంట్లో మనం ఉండాలన్నమాట. వాళ్ళు అది తింటురు ఇది తింటురు మనకు లేదు అని ఎన్నడూ బాధపడద్దు. మనకున్నంతలో మనం ఉండాలి. వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆస్తిపాస్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తారు. అలాంటి లైఫ్ ఎంజాయ్ చేయాలంటే మనకు అక్కడ లేదు కదా. మనకున్న స్తోమతలో మనం ఉండాలని నా ఆలోచన. అందుకే నేను ఎప్పుడైనా ఇదే విధంగా ఇట్లనే ఉంటా. వాళ్ళకున్నవి నాకు లేవు అని నేను భ్రమపడను. దేవుడు ఎవరికి ఏ టైంలో ఇవ్వాలనో ఆ టైంలో ఇస్తాడు అని నేను అనుకుంటా. ఈరోజు ఒకరికి చేయి చాపకుండా బ్రతుకుతున్నామంటే ఆడికే గ్రేట్. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకా నా వీడియోలు ముందుకు తీసుకెళ్ళండి, నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. నేను మీ రైతు బిడ్డ SWATHI barishetti agriculture. జై జవాన్, జై కిసాన్.